హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా పేరు లక్ష్మణ్. మీరు చూస్తున్నారు Chary blogs Telugu YouTube channel. మన ఛానల్లో వీడియో రికార్డింగ్ కోసం అనేసి మొబైల్ అండ్ కెమెరా స్టాండ్ కొన్నాను. మనకి పార్సల్ వచ్చింది, ఆన్లైన్లో పర్చేస్ చేశాను ఇది. అయితే దీని బాక్స్ ఓపెన్ చేసి దీంట్లో ఏమేమి ఐటమ్స్ వచ్చినాయి, ఎంతవరకు పడుతుంది అనేది, ఎట్లా వర్క్ చేస్తుంది అనేది చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ మనకు అమెజాన్ నుంచి వచ్చిన మొబైల్ స్టాండ్ యొక్క బాక్స్ పార్సల్ ఇది. ఈ యూట్యూబ్కి వీడియో రికార్డింగ్ కోసం అని చెప్పేసి నేను ఒక స్టాండ్ అనేది తీసుకున్నాను. ఇది వచ్చేసి 10 ఇంచెస్ రింగ్ లైట్తో సహా వస్తుంది మనకు, బాక్స్లోనే అటాచ్డ్. ఇది అమెజాన్లో నాకు 579 పడింది. నేను ఈ వీడియో రికార్డింగ్ చేసే టైంలో కూడా 589 ఎంతో ఉంది సంథింగ్. ఇది మీరు తక్కువలో మంచి స్టాండ్ ఒకటి కావాలని కోరుకుంటున్నాను. మీరు స్టార్టింగ్లో ఉన్నారు, అప్కమింగ్ యూట్యూబర్ అయితే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇట్లాంటిది ఒకటి తీసుకోండి. దాని తర్వాత ఛానల్ గ్రో అయిన తర్వాత మంచి స్టాండ్ ఒకటి తీసుకోవచ్చు. ఈ బాక్స్ ఓపెన్ చేసి దీంట్లో ఏమేమి వస్తున్నాయో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇది మొబైల్ స్టాండ్. ఇది కూడా బాక్స్లో ప్యాక్ అయి వచ్చింది. ఇది వచ్చేసి 10 ఇంచ్ రింగ్ లైట్. ఈ రింగ్ లైట్ వచ్చేసి 3 కలర్స్లో వస్తుంది మనకు. ఒకటి వైట్, ఒకటి వామ్ కలరు, ఒకటి బ్లూ కలరు. ఇందులో బిల్లు ఉండాలి, బిల్లు మిస్ అయిపోయింది, మళ్ళీ ఎక్కడైనా పడిపోయిందని తెలియదు. ఇదైతే ఎంటీ కవర్ ఉంది మనకు. ఫస్ట్ ఈ రింగ్ లైట్ చూద్దాం, దీంతో ఏమేమి వచ్చినాయి అనేది. ఇది 10 ఇంచ్ రింగ్ లైట్. దీని మాన్యువల్ బుక్ లాంటిది ఏం రాలేదు మన బాక్స్లో. ఇది వచ్చేసి మొబైల్ స్టాండ్. ఇది మొబైల్ హోల్డ్ చేయడానికి మొబైల్ హోల్డర్ ఇది. మళ్ళీ తర్వాత చూపిస్తాను ఇవన్నీ ఇట్లా ఫిక్స్ చేయాలనేది. ఇది స్టాండ్కు రింగ్ లైట్ కనెక్ట్ అయ్యి వస్తుంది. ఇది ఈ ప్రోడక్ట్ మొత్తం ఈ మెటీరియల్ అంతా ప్లాస్టిక్ ఉంది ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిగా హార్డ్ ప్లాస్టికే, మనం పెట్టిన ప్రైస్కి తగ్గట్టుగా ఉంది. ఓకే, ఇది రొటేట్ అవుతుంది ఇది మనకు. ఇది రింగ్ లైట్కి మొబైల్కి హోల్డర్కి మధ్యలో కనెక్ట్గా ఉంటుంది. ఇది హార్డ్ స్ప్రింగ్ లాంటిది అనమాట. ఫైనలీ ఇది రింగ్ లైటు, అంతా ప్లాస్టికే చూడొచ్చు, కాకపోతే హార్డ్ ప్లాస్టిక్, జాగ్రత్తగా వాడాలి, కింద పడితే ఈజీగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దీంతోపాటు మనకు వైర్ ఇచ్చారు, అడాప్టర్కి మనం కనెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఇది వైరు 2 మీటర్లు అంత ఉంది ఫ్రెండ్స్, పర్లేదు. ఫైనల్లీ ఇది మనకు వచ్చేసి మొబైల్ స్టాండ్. ఇది 7 ఫీట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎంఎస్ మెటీరియలే, ప్లాస్టిక్ కాదు.
దీని బాటమ్ స్టాండ్ ఇలా ఈ విధంగా ఉంది. మధ్యలో మనకు పైప్ రెండు అటాచ్లు వచ్చినాయి. ఇది మొబైల్ స్టాండ్కి మన రింగ్ లైట్కి మధ్యలో బటన్ లాంటిది, ఒక బోల్ట్ లాంటిది అది. ఇది కూడా రొటేటబుల్ అనమాట. దాన్ని అలా పెట్టి టైట్ చేయడం ఇంకంతే. ఈ స్టాండ్ బిగించడానికి మీకు ఎలాంటి టూల్స్ అవసరం లేదండి. స్పానర్లు కానీ స్క్రూ డ్రైవర్లు కానీ ఏవో అవసరం లేదు. అన్ని మాన్యువల్గా హ్యాండ్తో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లైట్ ఆన్ చేసి మీకు చూపిస్తాను నేను. ఇది క్లియర్గా మీకు కనబడడానికి రూమ్ డోర్ అన్ని వేసేసి లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాను. ఇప్పుడు లైట్ ఆన్ చేసి చూద్దాం ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది ఇది అనేది. కాకపోతే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే ఇది నార్మల్ రింగ్ లైట్ కాబట్టి. ఫస్ట్ వచ్చేసి ఆన్ ఆఫ్ ఇది. ఇదేమో లైట్ డిస్క్రీజ్ చేయడానికి, ఇది వచ్చేసి లైట్ మోడ్లు చేంజ్ చేయడానికి, ఇదేమో లైట్ ఇంక్రీజ్ చేయడానికి బ్రైట్నెస్ అనేది. ఇది వామ్ లైట్ అండి, ఇది బ్లూ లైట్. ఇప్పుడు వచ్చేసి వైట్ లైట్ అండి. ఇది 3 మోడ్స్ ఉన్నాయి ఇందులో. లైట్ ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది.